సేవ అనేది కొందరి జీవితంలో భాగం మాత్రమే, కానీ ఆయన జీవన విధానమే సేవా మార్గం. గోకవరం, రంపచోడవరం, రాజానగరం నియోజకవర్గాల ప్రజలకి ఆశాదీపం. విద్య మరియు కళాభివృద్ధి కోసం పేద విద్యార్థులకి ఉచిత బస్ పాసులు, స్కాలర్షిప్స్, మహిళా సాధికారత కోసం 1.5 కిలోల బంగారాన్ని 2000 వరలక్ష్మి రూపులుగా మార్చి హిందూ, ముస్లిం, క్రైస్తవులు అనే తారతమ్యం లేకుండా అందించడం, కంబాల ధన్వంతరి వైద్యం ద్వారా కంటి సమస్యలకి పరిష్కారం, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి ఆర్థిక సాయం, గర్భిణీలకు పాలు, పళ్ళు, రొట్టెల పంపిణీ వంటి ఆరోగ్య సేవలు అనంతం. కంబాల సాయం కన్నీరు మాయమనే లక్ష్యంతో వితంతువులు, వికలాంగులు, వృద్ధులకు ప్రతి నెల 3000 కిలోల బియ్యాన్ని ఇంటింటికి పంపిణీ చేయడం అనేది ఆయనకి నిత్యకృత్యం. విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అనే సంస్థతో సనాతన ధర్మ రక్షణ విస్తరణకి అలుపెరగని పోరాటం చేస్తున్న తీరు నభూతో నభవిష్యత్. ఆయనది అరుదైన వ్యక్తిత్వం, నిస్వార్థ సేవకి నిలువెత్తు నిదర్శనం. నవ సమాజ నిర్మాణానికి నడుం బిగించిన విధానం ఎంతో మందికి ఆదర్శం. జన హృదయాల్లో నిలిచిన శ్రీ కంబాల శ్రీనివాసరావు గారి సేవలు గుర్తించి సుమన్ టీవీ అత్యున్నత పురస్కారం అందిస్తోంది.